ఓం విఘ్నేశ్వరాయ నమః. సరస్వత్యై నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. హరి ఓం తత్సత్. శ్రీ భాగవత కథా శ్రవణము ఎన్నో జన్మల పుణ్యమురా, ఎన్నో జన్మల పుణ్యమురా. ఏడు జన్మముల పాపహరణము, ఆ ఏడు జన్మముల పాపహరణము, ముక్తిదాయకము మంగళప్రదము, ముక్తిదాయకము మంగళప్రదము. శ్రీ భాగవత కథా శ్రవణము ఎన్నో జన్మల పుణ్యమురా, ఎన్నో జన్మల పుణ్యమురా. జై శ్రీమన్నారాయణ. గోకర్ణోపాఖ్యానము రెండో భాగంగా మనం ఇప్పుడు వినబోతున్నాం. అక్కడ దుందులి తన చెల్లెలి కొడుకుని ప్రేమతో తన కొడుకుగా పెంచుకోవడానికి సంసిద్ధమై ఆమె రావడం జరిగింది. ఇక్కడ ఆత్మదేవుని దొడ్లో ఆవు ప్రసవించింది మగబిడ్డను. అతనికి మానవాకృతి ఉన్నది. చెవులు పట్టుకు ఆవు యొక్క చెవులు ఉండడం వల్ల గోకర్ణుడు అని నామకరణం చేశారు. అలా ఇద్దరూ కూడా అన్నదమ్ముల్లా మెలుగుతూ చక్కగా పెరుగుతూ ఉన్నారు. ఆత్మదేవుడు, నాయనా వీడు నీ తమ్ముడు గోకర్ణుడు, ఇతన్ని ఇద్దరూ కూడా అరమరికలు లేకుండా చక్కగా పెరగండయ్యా అని ఇద్దరినీ పెంచుతూ ఉన్నాడు ఆత్మదేవుడు ఎంతో సంతోషంగా. అలా పదిహేను సంవత్సరాలు అయిన తరువాత ఎంతో గారాబంగా పెరుగుతూ ఉన్నాడు దుందులి యొక్క కొడుకు. ఆ దుందులి యొక్క కొడుకుకి దుందుకారుడు అని నామకరణం చేశారు. ఆవుకి పుట్టినటువంటి బిడ్డకు గోకర్ణుడు అని నామకరణం చేశారు. ఈ దుందుకారుడు గోకర్ణుడు ఇద్దరు కూడా చక్కగా పెరుగుతూ ఉన్నారు. కానీ ఈ దుందుకారుడు అంటే లేక లేక కలిగిన సంతానం కాబట్టి ఆత్మదేవుడు ఎంతో గారాబంగా పెంచుతూ ఉన్నాడు.
ఆ గారాబం ఎక్కువై ఏది అడిగితే అది ఇవ్వడం వల్ల, ఆ దుందుకారుడు ఏదంటే అది జరగడం వల్ల అనేక చెడు మార్గాలకి లోనైపోయాడు దుందుకారుడు. కాని గోకర్ణుడు తల్లి తండ్రి లేకుండా పుట్టాను అనేటువంటి భావనతో ఉన్నాడు కాబట్టి దుందుకారుడు చాలా జాగ్రత్తగా మెలగటం, చక్కగా పెరుగుతూ ఉన్నాడు గోకర్ణుడు. కాని దుందుకారుడు అన్ని వ్యసనాలకు అలవాటు పడి చెడ్డ స్నేహాలు చేస్తూ బాగా చెడ్డవాడైపోయాడు దుందుకారుడు. దానికి వ్యతిరేకంగా గోకర్ణుడు భగవద్భక్తితో సాధు పురుషులతో తిరుగుతూ సాధువుగా చక్కగా పెరుగుతూ ఉన్నాడు గోకర్ణుడు. ఇక్కడ దుందుకారుడు పనికిరాని మాటలు చెప్పే వాళ్లతోటి సహవాసం చేస్తూ ఉన్నాడు. అలాగే మద్యం సేవించే వారితోటి సహవాసం చేస్తూ ఇతను కూడా మద్యం తాగుతూ ఉన్నాడు దుందుకారుడు. జూదం ఆడే వాళ్ళ దగ్గరికి వెళ్ళి జూతాన్ని నేర్చుకున్నాడు. ఎక్కడ చెడు ఉంటే అక్కడికి వెళుతూ ఉన్నాడు దుందుకారుడు. అతి గారాబం వల్ల పిల్లలు చెడిపోతారు అనేటువంటి దానికి నిదర్శనంగా పెరుగుతూ ఉన్నాడు దుందుకారుడు. దానికి వ్యతిరేకంగా తల్లిదండ్రులు లేనటువంటి వాడుగా ఉన్నటువంటి గోకర్ణుడు ఎంతో భక్తుడుగా పెరుగుతూ ఉన్నాడు. ఎక్కడ భగవద్గీత చెప్తే అక్కడికి వెళతాడు. ఎక్కడ ఆ గోవిందుని యొక్క కథలు చెప్తూ ఉంటే అక్కడికి వెళతాడు. ఎక్కడ భజన జరుగుతూ ఉంటే అక్కడికి వెళతాడు. అలా ఎక్కడ యజ్ఞాలు జరుగుతూ ఉంటే అక్కడికి వెళతాడు. మహాభక్తుడయ్యాడు గోకర్ణుడు, మహా తుంటరి అయ్యాడు దుందు దుందుకారుడు. ఇలా వాళ్ళిద్దరూ పెరుగుతూ ఉన్నారు. దుందుకారుడు యొక్క ఆగడాలు విపరీతంగా పెరిగిపోయాయి. పండిత పుత్ర పరమసుంట అని అన్న రీతిగా ఆ గ్రామంలో ఉన్నటువంటి వారందరూ కూడా ముక్కున వేలేసుకుంటున్నారు. అయ్యో, ఆత్మదేవుడు ఎంతో పండితుడు, గొప్పవాడు, అలాంటి వాడికి ఇలాంటి దుర్మార్గుడైనటువంటి వాడు పుట్టాడే అని చాలా బాధపడుతూ ఉన్నారు గ్రామస్తులందరూ. ఇతడు చేయని చెడ్డ పనంటూ లేదు. దొంగతనాలు చేస్తున్నాడు, తాగుడు తాగుతున్నాడు, జ్యోతానికి అలవాటు పడ్డాడు. అనేక రకాలైనటువంటి దురవ్య అలవాట్లన్నీ కూడా ఈ దుందుకారుడు అలవాటు చేసుకున్నాడు.
గ్రామంలోకి వెళుతూ ఉంటే ఆత్మదేవుడిని అందరూ అడుగుతున్నారు, ఏమయ్యా నీ కొడుకు చాలా చెడ్డ పనులు చేస్తూ ఉన్నాడు, ఇలాంటి కొడుకు ఇలా పెంచేవేమిటయ్యా అని అంటూ ఉంటే తల ఎత్తుకోలేకపోతున్నాడు ఆత్మదేవుడు. ఏం చేయాలో తెలియట్లేదు. కొడుకులు లేనప్పుడు కొడుకులు లేరని బాధపడ్డాడు. ఇప్పుడు కొడుకు దుర్మార్గుడైపోతే దుర్మార్గుడైనటువంటి కొడుకు నాకెందుకు కలిగాడా అని బాధపడుతూ ఉన్నాడు ఆత్మదేవుడు. ఏం చేయాలో తెలియక సతమతమవుతూ ఊళ్ళో పెద్దలు అనేటువంటి మాటలన్నీ పడుతూ సహించలేక నేను ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నానని తీర్థయాత్రలకు వెళ్ళిపోయాడు ఆత్మదేవుడు. ఇక్కడ దుందుకారుడు తండ్రి లేకపోవడంతో ఇతని ఆగడాలు పెచ్చు పెరిగి ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నీ అమ్మడం ప్రారంభించాడు. అన్నీ అమ్మేస్తూ ఉన్నాడు. అన్ని వస్తువులు అమ్మేస్తూ ఉన్నాడు. ఎక్కడ పడితే అక్కడ అప్పులు చేస్తూ ఉన్నాడు. అప్పులు వాళ్ళు ఇంటి మీదకి వచ్చి బాధించడం జరుగుతూ ఉంది. తల్లిని తాళాలు లాక్కొని ఇంట్లో ఉన్నటువంటి ధనాగారాన్నంతా కూడా జూతములో వెచ్చించి ఆఖరికి కడు పేదవాడిగా మిగిలాడు ఈ దుందుకారుడు. ఉన్న ఆస్తంతా హరించుకుపోయింది. ఎంతో కోటీశ్వరుడైనటువంటి ఆ ఆత్మదేవుని ఆస్తంతా హరించుకుపోయింది. చూశారా, జూదం వల్ల, చెడు వ్యసనాల వల్ల ఆస్తంతా హరించుకొని పోయింది. దుందుకారుడు ఎంతో ఆస్తి ఉన్నప్పటికీ చెడు వ్యసనాల వల్ల, జూతం వల్ల, వేశ్యల వెంట తిరగడం వల్ల, అనేక దురలవాట్ల వల్ల ఆస్తి అంతా హరించుకుపోయింది. ఇంట్లో ఉన్నటువంటి బంగారం కూడా అమ్మేయడం జరిగింది. బంగారం ఇవ్వనని తల్లి మెడలో ఉన్నటువంటి గొలుసులు కూడా లాక్కోవడం జరిగింది. ఇవ్వనని తల్లి చెబితే తల్లిని కాల్తో తన్నడం జరిగింది. కాల్తో తన్ని ఆ బంగారాన్ని లాక్కుని వెళ్లి వేశ్యలకు ఇవ్వడం మొదలుపెట్టాడు. ఇంత అవమానాన్ని భరించలేక ఆ తల్లి పశ్చాత్తాపంతో, అయ్యో నేను ఎంత తప్పు చేశాను, వీడు నా చెల్లెలి కొడుకు, వీడు ఆ మునీశ్వరుడు ఇచ్చినటువంటి పండును నేను తినకుండా ఎంత తప్పు, ఘోరమైనటువంటి తప్పు చేశాను. నా భార్య నా భర్తని నమ్మించాను, ఎంతో పాపం చేశాను. నేను చేసిన పాపానికి నాకు తగిన శిక్ష భగవంతుడు వేశాడు అని ఆవిడి మనస్తాపంతో ఆ దొడ్లో ఉన్నటువంటి నూతిలో దూకి ఆత్మహత్య చేసుకుంది దుందులి. చూశారా, కొడుకుని చక్కగా పెంచకపోవటం వల్ల ఆత్మదేవుడు దేశాల పాలయ్యాడు. ఎక్కడ ఉన్నాడో లేడో తెలియదు. ఈ దుందుడు దుందుకారుని యొక్క ఆగడాలు భరించలేక తల్లి ఆత్మహత్య చేసుకున్నది. ఈ దుందుకారుడు ఆ ఊరిలో ఉన్నటువంటి వేశ్యాగృహానికి బాగా అలవాటు పడ్డాడు. ఆ వేశ్యాగృహములో ఐదుగురు వేశ్యలున్నారు. ఐదుగురితో వీడు అక్రమ సంబంధం పెట్టుకొని ఆ ఐదుగురిని పోషించడం మొదలుపెట్టాడు. ఇంటిలో ఉన్న ధనమంతా తరిగిపోయింది. కడు పేదవాడయ్యాడు. ఈ పరిస్థితి అంతా చూచి భరించలేక, ఎదురు చెప్పలేక గోకర్ణుడు ఊరు వదిలిపెట్టి తీర్థయాత్రలని గోకర్ణుడు వెళ్ళిపోయాడు. చూశారా పరిస్థితి ఎంత దారుణంగా ఉన్నదో. ఈ దుందుకారుడు ఉన్న ఆస్తి అంతా అయిపోయింది. అప్పు ఇచ్చేవాళ్లు లేరు. ఏం చెయ్యాలో తెలియట్లేదు. డబ్బు లేకపోతే వేశ్యలు రానివ్వడం లేదు. ఒకసారి ధనం లేకుండా వేశ్యాగృహానికి వెళితే వారు చిచి అవతలికి పో, డబ్బు లేకుండా మా దగ్గరికి రావద్దు అని చెప్పేసి బయటకు గెంటి తలుపు వేయడం జరిగింది. ఏం చేయాలో అర్థం కావట్లేదు దుందుకారుడికి. వేశ్య దగ్గరికి వెళ్ళలేకుండా ఉండలేకపోతున్నాడు. వెళ్ళడానికి ధనం లేదు. ఏం చేయాలో బాగా ఆలోచించి ఊరు చివరకు వెళ్ళాడు. బాగా అటవీ ప్రాంతంలోకి వెళ్ళి అక్కడ ఒక సొరంగం తవ్వడం మొదలుపెట్టాడు. అక్కడ ఒక సొరంగం తవ్వి ఆ సొరంగాన్ని రాజుగారి యొక్క ధనాగారానికి వెళ్ళేటట్లుగా దారిని నిర్మించుకొని అలా కొన్ని రోజులు శ్రమపడి ఆ సొరంగాన్ని తవ్వి ఆ రాజుగారి యొక్క ధనాగారానికి కన్నం పెట్టాడు. అక్కడికి వెళ్ళాడు. అక్కడ రాజుగారి యొక్క ధనాగారంలో అనేక ధనరాశులున్నాయి, అనేక వస్తువులున్నాయి, అనేక బంగారపు నక్లెసులు, గొలుసులు, హారాలు. రాజుగారి యొక్క ధనాగారానికి కొదవే ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి కొంత బంగారాన్ని, కొన్ని వస్తువులను తీసుకుని మరలా రహస్య మార్గం గుండా వచ్చాడు. వేశ్యాగృహానికి ఆ రాత్రి వెళ్ళాడు. ఆ వేశ్యలందరూ ఆశ్చర్యంతో, వీడికి డబ్బు లేకుండా దివాళా తీశాడు కదా, ఇంత బంగారం ఎలా వచ్చింది అని వా వేశ్యలు ఆశ్చర్యపడ్డారు. సరే, వాళ్ళకి ఇవన్నీ ఎందుకు, ధనం వచ్చింది, బంగారం వచ్చింది అని ఆ రోజుకి రమ్మని లోనికి ఆహ్వానించి సకల మర్యాదలు చేశారు ఆ వేశ్యలు ఐదుగురు. అలా ప్రతిరోజు కూడా ఈ దుందుకారుడు ఆ రహస్య మార్గం గుండా రాజుగారి యొక్క ధనాగారానికి వెళ్లి కొంత ధనాన్ని అపహరించి దాన్ని తీసుకుని ఆ ఐదుగురి వేశ్యలకు ఇస్తూ వాడు సంతోషపడుతూ వాళ్ళని సంతోషపెడుతూ అలా జరిగిపోతుంది కొంతకాలం. అలా జరిగిన తర్వాత అసలు వీడు బాగా ఆస్తి పోయింది కదా, వీడికి రోజు ఇంత ధనం ఎలా వస్తుంది అని ఆ ఐదుగురు వేశ్యలు ఆ దుందుకారుణ్ణి బుజ్జగించి, నీకు ఈ ధనం ఎలా వచ్చిందో చెప్పు అని బ్రతిమాలగా అసలు రహస్యాన్ని ఆ దుందుకారుడు ఆ వేశ్యలకు చెప్పాడు. నేనొక సొరంగ మార్గం తవ్వాను, అది రాజుగారి యొక్క ధనాగారానికి వెళుతుంది. ప్రతిరోజు రాజుగారి యొక్క ధనాగారం నుండి నేను ఈ వస్తువులు, బంగారం, డబ్బు తెస్తున్నాను. ఇక మీకు జీవితాంతం లోటు లేకుండా ప్రతిరోజు కూడా నేను అలాగే తెచ్చి మీకు ఇస్తాను. నా దగ్గర డబ్బు లేదు అని మీరు బాధపడవలసిన బాధపడవలసినటువంటి అవసరమే లేదు అని చెప్పి వాళ్ళను నమ్మించాడు. సరే, ఆ రోజుకి బయటికి వెళ్లిపోయాడు దుందుకారుడు. ఆ వేశ్యల ఐదుగురు కూడా సమావేశమై ఇది ఏదో చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి దాపురించేలా ఉందని ఆ వేశ్యల ఐదుగురు కూడా ఆలోచించసాగారు. ఇతడు రాజ రాజుగారి యొక్క ధనాగారం నుండి ధనం తెస్తున్నాడు. ఇది దొంగతనం ఎప్పటికైనా బయటపడుతుంది. దొంగతనం బయటపడితే వీడిని గట్టిగా నాలుగు తన్నినట్లయితే అసలు రహస్యం చెబుతాడు. ఈ ధనం ఎక్కడ ఇచ్చావురా అంటే మన పేర్లు బయటకు వస్తాయి. అప్పుడు రాజుగారు మన యొక్క తలను నరుకుతారు. మనం ధనము పోతుంది, ప్రాణము పోతుంది. అందుచేత దీనికి ఏదో ఉపాయం ఆలోచించాలని ఆ ఐదుగురు వేశ్యలు గుమ్ముగూడి ఈ పద్ధతి చాలా దుర్భరముగా ఉన్నది అని చెప్పేసి ఆ దుందుకారుణ్ణి ఎలాగైనా సరే చంపేస్తే బాగుంటుంది, ఈ రహస్యం బయటపడకుండా ఉంటుంది, మన ధనం మనకు నిలుస్తుంది అని ఆ ఐదుగురు వేశ్యలు నిర్ణయించుకొని దుందుకారుడు రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. చీకటి పడనే పడింది. దుందుకారుడు మళ్లీ ఆ రాజుగారి యొక్క ధనాగారానికి వెళ్లి కొంత బంగారము, డబ్బు తీసుకుని ఎంతో ఆనందంగా ఈ వేశ్యల ఇంటికి వచ్చాడు. తలుపు కొట్టాడు. దుందుకారుడు వచ్చాడని తలుపు తీశారు. ఆ నగలన్నీ వాళ్ళు తీసుకున్నారు. ఆ ఐదుగురు కూడా ఈ దుందుకారుణ్ణి ఒక మంచానికి కట్టేశారు. కాళ్ళు చేతులు కట్టేశారు. నోట్లో గుడ్డలు పెట్టారు. అరవకుండా చేశారు. వీణ్ణి ఎలాగైనా సరే ఈరోజు హతమార్చాలి అనుకొని చంపేయాలనుకుని ఆ ఐదుగురు వేశ్యలు కూడా గొంతుకి ఉరుతాడు బిగించి గట్టిగా పట్టుకున్నారు. కొంతసేపటికి ఆ దుందుకారుడు స్పృహ తప్పిపోయాడు. వీడు చచ్చాడు, వీడి పీడ వదిలిపోయింది అని చెప్పేసి ఆ వేశ్యలు అర్ధరాత్రి రహస్యంగా వీడిని తీసుకుని మోసుకుని వెళ్లి ఆ అడవిలో పడవేసి వాళ్ళు వచ్చేశారు. ఈ విషయం ఎవరికీ తెలియదు. ఆ దుందుకారుడు చనిపోయాడు అని ఈ వేశ్యలు భావించారు. వాస్తవానికి వాడు స్పృహ తప్పి పడిపోయాడు. కొంతసేపటికి, కొన్ని గంటలకి వాడు తెప్పరిల్లి అక్కడ ఉన్నటువంటి ఒక వాగులో నీళ్లు త్రాగి తేర్చుకొని అప్పుడు అయ్యో నన్ను ఇక్కడ కట్టి పడేశారు అని వాడు తెలుసుకుని, వాళ్ళు లేకపోతే నేను బ్రతకలేను, అయినా వాళ్ళకి డబ్బు ఇస్తున్నాను కదా, అయినా నన్ను ఎందుకు కట్టుపడేశారు అని చెప్పేసి మళ్ళీ ఆ రోజు కూడా రాజుగారి యొక్క ధనాగారానికి వెళ్ళి వీళ్ళకి ఇచ్చినటువంటి ధనం సరిపోలేదేమో అని ఇంకా ఎక్కువ మొత్తంలో ధనాన్ని తీసుకుని మళ్ళీ ఆ రాత్రి ఆ ఐదుగురు వేశ్యలింటికి వచ్చి తలుపు కొట్టడం మొదలుపెట్టి ఆ ఆ వేశ్యలు ఆశ్చర్యపోయారు. మనం దుందుకారుని చంపేశాం కదా, అయినా మళ్ళీ ఎలా వచ్చాడు, వీడి దెయ్యమయ్యి వచ్చాడా ఏమిటా అని భయపడ్డారు. కాని దుందుకారుడు మాటలు స్పష్టంగా మనిషి రూపంలో కనబడుతూ ఉన్నటువంటి అతన్ని చూచి ఆశ్చర్యపోయి తలుపు తీశారు. నేను నన్ను ఎందుకు ఇలా కొట్టి పడేశారు, మీకు ఎంత ధనం కావాలంటే అంత ధనం మీకు ఇస్తున్నాను కదా, నా మీద జాలి లేదా, మిమ్మల్ని వదిలి నేను బ్రతకలేను, నన్ను అర్థం చేసుకోండి, నన్ను ఎలాగైనా సరే మీ దగ్గర నుండి దూరం చెయ్యొద్దు అని బ్రతిమాలుకుని కాళ్ల మీద పడి కాళ్లు పట్టుకుని వేడుకుంటున్నాడు. చూశారా, ఈ లోకంలో ప్రేమలు ఇలా ఉంటాయి. వాడేమో ఆ వాళ్ళని ప్రేమిస్తూ వదలలేకపోతున్నాడు వాడు. ఆ వేశ్యలేమో వీడు వీడిని హతమార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు వేశ్యలు. సరే అని ఆ రోజు రానిచ్చారు. ఏం చెయ్యాలి, వీణ్ణి పూర్తిగా చంపలేకపోయాం మనం, ఈ రోజు ఎట్లాగైనా సరే వీణ్ణి పూర్తిగా హతమార్చాలి అని వాళ్ళు నిర్ణయించుకొని మంచానికి మళ్లీ కట్టివేశారు. కట్టేసి బాగా నిప్పులు రాజేసి, బాగా నిప్పులు బాగా గణగణ మండుతూ ఉన్నటువంటి నిప్పులు తీసుకొచ్చి వాడి శరీరం మీద బాగా పోసేశారు ఆ ఐదుగురు వేశ్యలు. ఆ మంటల్లో ఆహాకారాలు చేస్తూ వాడు ప్రాణాలు వదిలేశాడు దుందుకారుడు. ఇలా చనిపోయినటువంటి దుందుకారుడు, బలవంతంగా చనిపోయినటువంటి ఆ దుందుకారుడు ప్రేతాత్మగా మారి గాల్లో కలిశాడు. ఈ శవాన్ని వారి దొడ్లోనే రహస్యంగా పూడ్చిపెట్టారు. ఎవ్వరికీ తెలియకుండా ఆ వేశ్యలు ఆ దుందుకారుణ్ణి హతమార్చారు. ఇలా దుందుకారుడి అంతాన్ని వాళ్ళు చూశారు.